హాయ్, హలో, నమస్తే, welcome to my channel. Nikhil Maliyakkal new interview అయితే సూపర్గా ఉందండి. అంటే సూపర్గా ఎందుకన్నానంటే చాలా క్లియర్గా, క్లారిటీగా ఈసారి కావ్య గురించి అయితే చాలా నీట్గా చెప్పాడు కాబట్టి. ఎందుకంటే ప్రతి ఇంటర్వ్యూలో కూడా ఏదో కొద్దిగా అసలు ఉందా లేదా, లేదంటే అసలుకి ఇంకా కొంచెం తర్వాత మళ్ళీ కలుస్తారా అని చాలా రకాలైన క్వశ్చన్స్ ఫ్యాన్స్కి ఉన్నాయి, అలాగే ఆడియన్స్కి ఉన్నాయి, నార్మల్ ఆడియన్స్కి, అలాగే ఫ్యామిలీ ఆడియన్స్కి, ఇట్లా రకరకాలుగా మెసేజెస్ చేసేవాళ్ళు, కమెంట్స్ చేసేవాళ్ళు చాలా ఎక్కువైపోయారు రీసెంట్ డేస్లో. సో ఎక్కడ చూసినా నిఖిల్ టాపిక్ అలాగే కావ్య టాపిక్ వస్తే నిజంగా చాలామంది అంటే ఎవరికి తోచినట్టు వాళ్ళు ఊహించుకోవడము, అలాగే ఎవరికి తోచినట్టు వాళ్ళు పాపం కమెంట్స్ చేయడం, కలవాలని చాలామంది కోరుకుంటూ ఇట్లా ఉన్నారు. సో ఇది ఎంత తప్పని నేను చెప్పను, ఎందుకంటే వాళ్ళ ఫ్యాన్స్ కాబట్టి. సో వాళ్ళు కలవాలని కోరుకోవడంలో తప్పేమీ కాదు, కానీ ఇంకా ఇలా కోరుకుంటే మాత్రం తప్పనే చెప్తాను. ఎందుకంటే సో క్లియర్గా నిఖిల్ అయితే చెప్పేశాడు, సో మా ఇద్దరి మధ్య ఇక ఏమీ లేదని. సరే ఓకే, ఫస్ట్ వీడియోలోకి వెళ్ళే ముందు ఫస్ట్ అసలుకి ఏం జరిగిందో క్లియర్గా మాట్లాడుకుందాం. ధనుష్ అయితే ధనుష్తో పాటు ఇంటర్వ్యూ అయితే జరిగింది నిఖిల్కి. సో ధనుష్ మాత్రం చాలా క్లియర్ కట్గా చాలా క్వశ్చన్స్ అయితే అడుగుతూ అడుగుతూ వచ్చేసాడు. సో దాంట్లో ముఖ్యంగా కావ్య గురించి, యష్మి గురించి, అలాగే లైఫ్ గురించి, వాళ్ళ పేరెంట్స్ గురించి, ఇలా ప్రతి ఒక్కరి గురించి అడుగుతూ వస్తాడు. అసలు నిఖిల్ని ఇంటర్వ్యూ మాత్రం చాలా అంటే చాలా డీసెంట్గా ఈసారి జరిగిపోయిందనే చెప్పచ్చు. సో ఫస్ట్ వచ్చేసరికి ఎందుకు నిఖిల్ ఇంత బిజీ అయిపోయావు, ఇప్పుడు బిగ్ బాస్లో నీకు ఆల్మోస్ట్ చాలా మంచి అమౌంట్ తీసుకొని నువ్వు విన్నర్గా నిలిచావు కదా, మరి ఇంకా ఎందుకు ఇంత కష్టపడుతున్నావు, చాలా ఈవెంట్స్ చేస్తున్నావు, ఎప్పుడు బిజీగానే ఉంటున్నావు, సో షోకి రమ్మన్నా కానీ టైం లేదని చెప్తున్నావు, మరి ఇప్పుడు ఎట్లాగో టైం దొరికినందుకు thanks అని చెప్పేసి మరి ఎందుకు ఇంత కష్టపడుతున్నావు అనగానే నిఖిల్ ఒకే ఒక మాట అంటాడు. సో బిగ్ బాస్ నుంచి వచ్చిన డబ్బులు మాత్రమే లైఫ్ అంతా నన్ను పోషించావు కదా, సో కాబట్టి ఇప్పుడు టైం ఉంది కాబట్టి నేను కష్టపడాలనుకుంటున్నాను, అది చిన్న ప్రాజెక్ట్ అయినా పెద్ద ప్రాజెక్ట్ అయినా ఏది ఏదై ఏది ఏమైనా కానీ నేను మాత్రం కష్టపడాల్సిన టైంలో కష్టపడతాను. సో ఇంకా నేను సాధించాల్సినవి చాలా ఉన్నాయి కాబట్టి ఏ ప్రాజెక్ట్నైనా నేను తీసుకున్న దానికి ఒప్పుకుంటున్నాను అని చెప్పి, సో కాబట్టి నేను చాలా బిజీగా ఉన్నానని చెప్పి చెప్తున్నాడు. అది నిజమే కదండి. సో ఒక్కసారి కోటి రూపాయలు వచ్చాయి కదా అని చెప్పేసి కూర్చొని తింటూ ఉంటే ఏదైనా కరిగిపోతుంది. సో అది కూడా కాక వీళ్ళంతా మిడిల్ క్లాస్ నుంచి వచ్చిన వాళ్ళే, ఎవరు కూడా పుట్టడంతోనే రాయల్ ఫ్యామిలీ నుంచి రాలేదు కాబట్టి వీ తనకి తన స్థితి తెలుసు. సో తను ఎప్పుడు కూడా అదే నాకు నిఖిల్లో నచ్చే ఒకే ఒక, అంటే మిగిలిన విషయాలు నచ్చినా నచ్చకపోయినా ఒక్క విషయం మాత్రం బాగా నచ్చుతుంది. తను ఎప్పుడు కూడా తను కింద స్థాయి నుంచి వచ్చాను కాబట్టి నేను ఆ స్థాయికి మించి ఎప్పుడు ఎదిగిపోవాలి అంటే నేను నాకు విన్నర్ని కదా అన్న గర్వం అలాంటిది ఉండదు. సో ఎవరితో అయినా చాలా నార్మల్గా మాట్లాడతాడు, సింపుల్గా ఉంటాడు. సో సింపుల్గానే ప్రతి ఒక్కరిని కలుపుకొని వెళ్ళిపోతుంటాడు. ఈ గుణం మాత్రం నాకు చాలా బాగా నచ్చుతుంది. ఎందుకంటే ఇది అందరికీ రాదండి. సో కొంతమంది ఏంటంటే తక్కువ స్థాయి నుంచి వచ్చి కొద్దిగా మనీ చూడగానే లేకపోతే కొంచెం ఎదగగానే మనిషి మా స్థితి మారిపోతుంది, అలాగే మాట మారిపోతుంది, వాళ్ళు చూసే విధానం కూడా మారిపోతుంది. బట్ నిఖిల్లో అది మాత్రం లేదు, చాలా డీసెంట్గానే బిహేవ్ చేస్తాడు. అలాగే తను చిన్న స్థాయి నుంచి వచ్చాను కాబట్టి నేను ఇప్పుడు డబ్బులు చూడగానే నేను కళ్ళు నాకు నెత్తికెక్కవు అలాంటి టైప్ అయితే కాదు. సో తను కూడా అదే చెప్తాడనమాట. నాకు కొన్ని వింటేజ్ కార్స్ అంటే పాతకాలపు కార్లు అట్లాంటివి, పాతకాలపు బైక్స్ అలాంటివి అంటే నాకు చాలా ఇష్టం. అంటే ధనుష్ అడుగుతాడు, మీరు మంచిగా లగ్జరీస్ కారు కానీ లగ్జరీస్ బట్టలు కానీ అలా వేసుకొని తిరగచ్చు కదా, ఇంకా బాగా డబ్బులు సంపాదిస్తున్నారంటే, నాకు అలా ఒకరి కోసం చూపించుకోవడం నాకు ఇష్టం లేదు. వాళ్ళ కోసం కారు కొనడము, వాళ్ళ కోసం ఖరీదైన మరీ బట్టలు వేసుకోవడం, నేను కూడా మంచి మంచి డ్రెస్సెస్ బ్రాండెడ్వే వేస్తాను, కానీ డిస్కౌంట్లో వస్తేనే చేస్తాను అని చెప్పి చాలా క్లియర్గా ఆ ఉన్నది ఉన్నట్టు చెప్పేశాడు. సో ఇక కావ్య దగ్గరికి వచ్చేసరికి అసలు కావ్య మీరు ఇంకా కలవాలని సో చాలామంది కోరుకుంటున్నారు. అసలు ఏంటి మీ ఇద్దరిది ఇంపాక్ట్, ఎట్లా ఇంత ఇంపాక్ట్ కలిగింది ఫ్యాన్స్కి అంటే, మేబీ మేము చేసిన కొన్ని సీరియల్స్ వల్ల, మేము చూసిన చేసిన వెబ్ సిరీస్ వల్ల చాలామందికి అయితే మేమిద్దరం అంటే ఇష్టం కలిగింది. మరి ఇప్పుడు ఏంటి, మరి మీరు కలుస్తారా లేదా అని చాలా క్లియర్గా అడిగితే దానికి చాలా అంటే చాలా క్లియర్గా చెప్పేస్తాడు, మేము ఇంకా కలిసేది లేదు, ఎందుకంటే నేను ఆల్రెడీ ప్రయత్నం చేశాను, బట్ అది వర్కౌట్ అవ్వలేదు, ఇంకా అంతకంటే దిగజారడం నాకు ఇష్టం లేదు. సో రెండు చేతులు కలిస్తేనే కదా ఏదైనా కానీ జరుగుతుంది, ఒక ప్రయాణం అది కలవదు. ధనుష్ చాలా క్లియర్గా అడుగుతాడు, మీరు బిగ్ బాస్లో లాస్ట్ వచ్చేసరికి చెప్పారు కదా తన కాళ్ళు పట్టుకొనైనా ఒప్పిస్తాను, ఇవన్నీ నిజంగా మీరు చేశారంటే నిజంగా చేశాను, నాకు అలాగే నేను వెళ్ళిన వ్యక్తికి అలాగే దేవుడికి ఈ ముగ్గురికి మాత్రమే తెలుసు నేను ఏం చేశాను అనేది, ఎలా ప్రయత్నం చేశాను అనేది. బట్ అవతల వ్యక్తికి అసలు ఇంట్రెస్టే లేనప్పుడు, అసలు ఒప్పుకోనప్పుడు ఇక నేను అంతకు మించి నేనైతే వెళ్ళను, మూవ్ ఆన్ అవ్వను. సో ఇది ఇంతటితో అయిపోయినట్టే చాలా క్లియర్గా చెప్పేశాడు. సో ఇక మా ఇద్దరి మధ్య ఏదీ లేదు, ఎందుకంటే ఎక్కువ రోజులు దేన్ని కూడా మనం బలవంతం చేయలేము, తిరిగి నా మీదే మళ్ళీ హెరాస్ కేసు ఏమన్నా పెడతారేమో అని కూడా చెప్పేశాడు అనమాట. అంటే హెరాస్ చేస్తున్నాడు అని, ఎందుకంటే అమ్మాయిల జోలికి ఈ మధ్య నేను వెళ్ళదలుచుకోవట్లేదు ఎక్కువగా, ఎందుకంటే ఈ రోజుల్లో చాలా మందిని భయంకరమైన న్యూసెస్ చూస్తున్నప్పుడు అమ్మాయిల జోలికి కూడా కొంచెం తక్కువగానే వెళ్ళాలని అర్థమైపోయింది. సో ఎవరితో అయినా ఎక్కువ మాట్లాడి ఎక్కువ వాళ్ళకి ఏదో నేను ఫీలింగ్స్ ఇచ్చేస్తున్నాను, నా ఫీలింగ్స్ కూడా బిగ్ బాస్లో నాకు చాలామంది చెప్పారు కాబట్టి సో ఎవరితో ఎంతలో ఉండాలో అంతలోనే ఉంటున్నాను. బట్ కావ్యకి నాకు మాత్రం మాత్రం చాలా అంటే ఇంకా ఏది లేదు, ఇద్దరి మధ్య అయిపోయింది, ఇంకా బంధాన్ని అందరితో వదిలేస్తున్నాను అని చెప్పి చాలా క్లియర్గా చెప్పేశాడు. ఇక నేనైతే ఇప్పుడు సింగిల్గానే ఉన్నాను. అంటే నెక్స్ట్ ఏమన్నా లవ్ చేస్తున్నారా, మరి లవ్లో ఉన్నారా, ఎవరైనా ఇష్టపడ్డారా అంటే దానికి క్లారిటీగా చెప్పలేదు. సో ప్రస్తుతానికైతే నేను కెరియర్ మీదే ఫోకస్ చేశాను, ఇవన్నిటిని పక్కన పెట్టేశాను. సో కెరియర్ మాత్రమే నేను చాలా బిజీగా ఉన్నాను, మీరే చెప్పారు కదా, సో ఇప్పుడు బిజీగా కెరియర్ మీద ఫోకస్ చేస్తున్నాను, ఈ లవ్ అవన్నీ తర్వాత చూసుకుంటాను అని చెప్పి చెప్తాడనమాట. మరి యష్మి మీద మీ ఒపీనియన్ అంటే తను నాకు మంచి బెస్ట్ ఫ్రెండ్ అంతేను, అంతకు మించి ఇంకేమీ లేదు. చక్కగా మాట్లాడతామంటే ఒకరినొకరు అర్థం చేసుకున్నాం కాబట్టి బిగ్ బాస్లో గొడవ జరిగినప్పటికీ సో తను నేను అర్థం చేసుకున్నాం కాబట్టి బయట కూడా మళ్ళీ మాట్లాడుకుంటున్నాము. అర్థం చేసుకోలేని వాళ్ళతో నేను అస్సలు మాట్లాడను, ఎందుకంటే ట్రై అయితే చేస్తాను, బట్ అర్థం చేసుకుంటే ఓకే మళ్ళీ కంటిన్యూ చేస్తాను, లేకపోతే లేదు. బట్ తను అర్థం చేసుకుంది కాబట్టి ఇప్పుడు ఫ్రెండ్స్గా బాగానే ఉన్నాం. నాకు చాలామంది ఫ్రెండ్స్ ఉన్నారు, ప్రేరణ, విష్ణు, అలాగే రోహిణి, ఇలా చాలామంది పేర్లు చెప్తూ యష్మి పేరు కూడా తను కూడా నాకు మంచి బెస్ట్ ఫ్రెండ్ అని మాత్రమే చెప్తాడనమాట. సో ఇలా చాలా క్లారిటీగా కొన్ని విషయాల గురించి అయితే మాట్లాడాడు. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.